Welcome to my channel Pavani Botla. Caramel custard తయారు చేయడానికి పాలు, కస్టర్డ్ పౌడర్ అండ్ షుగర్, ఈ త్రీ ఇంగ్రీడియంట్స్తో మన క్యారమిల్ కస్టర్డ్ ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకొని దాంట్లో పాలు వేడి చేసుకుందాం. అలాగే కూడా కాస్త ఒక టూ స్పూన్స్ షుగర్ వేసుకోండి. పాలు మరుగుతూనే ఉంటాయి. క్యారమెల్ క్యారమెల్ తయారు చేసుకోవడానికి ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో షుగర్ వేసుకోవాలి. మనకి ఎంత క్యారమెల్ కావాలో అంత షుగర్ వేసుకోండి. కాక హై ఫ్లేమ్లో పెట్టేసి కాస్త కరుగు కరుగుతున్నది అనేటప్పుడు మనం చెంచాతో కలుపుకోవాలి. చూడండి, కాస్త కరిగిందంటే మనం చెంచా పెట్టేసి కలుపుకుందాం. చూడండి, మెల్ట్ అవుతుంది కదా. ఇప్పుడు కలుపుకుందాం. మీడియంలో పెట్టే స్టవ్ ఇది కలుపుతూనే ఉండాలి. ఇలా
ఆఫ్.
కలుపుతూనే ఉంటుంది. ఇట్లా ఓన్లీ క్యారమిల్ తయారు చేసుకుందాం. జూమ్ నెక్స్ట్ దీనిలో జస్ట్ టూ డ్రాప్స్ వాటర్ వేసుకుందాం, అంతే. షుగర్ క్యారమెల్ రెడీ అయిపోతుంది. చూడండి, షుగర్ క్యారమెల్. ఓకే, ఇది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఆఫ్ చేసి మనం పుడ్డింగ్ దేనిలో తీసుకుని దానికి కాస్త నెయ్యి వేసేసి దీనికి అప్లై చేసుకోవాలి. ఈ క్యారమెల్ ఏదైతే ఉందో ఈ బౌల్లో వేసేసుకుందాం. అది క్యారమెల్ దీనిలో వేసేసుకొని గిన్నె గిన్నె మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇది ఇట్లా పెట్టేసుకోండి. ఆపేసి ఒక two spoons custard powder
Half.
Water చేసుకొని కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోండి. లేదంటే ఈ కస్టర్డ్ ఏదైతే ఉందో ఈ కస్టర్డ్ని మరుగుతున్న పాలలో వేసుకుందాం. జూమ్ పెట్టి మరుగుతున్న పాలలో వేసుకుంటూ కలుపుకోండి. చూడండి, జూమ్. ఇలా ఇలా మన కస్టర్డ్ పాలలో వేసుకున్నాం కదా, ఇలా దగ్గరికి వచ్చాక దీన్ని మనం ఏదైతే క్యారమెల్ వేసుకున్నామో బౌల్లో దాంట్లో వేసేసుకోవడమే. ఈ క్యారమెల్ బౌల్ ఏదైతే ఉందో దాంట్లో ఈ కస్టర్డ్ వేసేసుకున్నాం. ఇది కాస్త చల్లారాక మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో ఒక టూ త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో ఉంచేసుకోండి. ఓకే, ఫ్రిడ్జ్లో నుండి తీద్దాం క్యారమెల్ పుడ్డింగ్.
ఒక్కసారి చాక్తో ఈ సైడ్స్కి ఇట్లా చూసుకోండి.
జస్ట్ కట్ చేయి అంతే, లోపల దాకా.
అవసరం లేదు, వస్తుంది. ఓకే, దీన్ని ప్లేట్ దీనిపై బోర్లించి దీన్ని ఇలా పెట్టేసుకోండి.
వావ్, ఓపెన్ చేయి.
ఇప్పుడు దగ్గర
వావ్.
ఇదే ఇదే రకమే.
ఎంతో టేస్టీ అయిన క్యారమిల్ కస్టర్డ్ రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you for watching. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఎలా వస్తుందో. Thank you for watching.